హాయ్ గైస్ చెప్పు.
హాయ్ దొంగ నగలు.
ఆహా, ఎవరు దొంగ గొల్లుగల్లు? ఎవరు దొంగ గొల్లుగల్లు?
నా వీడియో చూసినారు
ఎవరు నేర్పించాడు నీకు వాడు?
మా అన్నయ్య.
ఎందుకు నేర్పించాడు?
అంటే అమ్మమ్మలు పనిలోకి వెళ్ళట్లేదని, ఏరా గొల్లిగా పనిలోకి వెళ్ళట్లేదు, ఏరా గొల్లిగా అక్కడికి వెళ్ళట్లేదు.
అంటే గొల్లుగల్లు అనే దానికి అర్థం తెలుసా నీకు?
తెలీదు.
ఆయన అనమన్నాడని అనేస్తున్నావు. అనమన్నాడని అంటున్నావా లేకపోతే నీకు తెలుసా?
అన్నయ్య అనమంటున్నాడు.
ఏ వీడియోతో ఫేమస్ అయ్యావు నువ్వు?
గుల్లు గుల్లు
గొల్లు గొల్లు నీకు ఇష్టమా బాగానా?
అన్నయ్య చెప్పాడు అని మాట్లాడుతున్నాను.
అన్నయ్య నూతిలో దూకమంటే నువ్వు దూకుతావా? చదువుకున్నావు అసలు? చదువుకోవట్లేదంట.
చదువుకుంటున్నాను
చదువుకోవట్లేదు, ఊళ్ళో వీడియోలో చేస్తావే ఆ పిల్లని నాకు వచ్చే దారిలో చెప్పారు కదా.
నేను. చదువుకొని వచ్చే వీడియోస్ చేస్తాను.
చదువుకుని వస్తే వీడియోస్ చేస్తావు. ఏం చదువుకుంటున్నావు నువ్వు?
Sixth class.
నేను స్కూల్లో అడగనా మరి? అసలు నువ్వు చదవే, అసలు చదవే చదవకుంటా.
నేను చదువుతాను, చదువుకొని వచ్చే వీడియోస్ చేస్తాను.
సరే, నువ్వు చదువుకుంటున్నావు అని నాకు తెలియాలి అంటే ఏదైనా నీకు వచ్చింది ఏదైనా చెప్పు.
నాకు వచ్చిందా? అప్పిచ్చేవాడు వైద్యుడు, ఎప్పుడు నడతీగ కప్పాడు నేరుడు బీజుడు, చెప్పడిన యోరనుండము చెప్పడుకున్నట్టే యోర చెరకమ సుమతి.
ఏంటి పద్యమా? నువ్వేదో మంత్రం చెప్తున్నట్టు ఉంది నాకు. అసలు నాకు తెలియదు మరి ఈ పద్యం. సరే, నాకు తెలిసింది ఏదైనా చెప్పు.
తెలిసిందంటే ప్రశ్న నుండి పుట్టు పరిణత జ్ఞానము, ప్రశ్న తోడ పెరుగు ప్రభావము, ప్రశ్న లేక ప్రగతి, ప్రశ్న అంతకంబుర నవి గోల బట్ట నర్ల మాట.
బా బ్రో, మీరే నా దగ్గర వెనకాల ఉన్నది రీల్స్ చేయిస్తుంది.
చెప్పండి. అవును,
ఎందుకు అలాగా మీరు గొల్లుగల్లని ఎందుకు స్టార్ట్ చేశారు? నాకు కావాలి.
గొల్లు గొల్లు అనేది ఎందుకు స్టార్ట్ చేశారంటే పాజిటివ్ గా వెళ్తా ఉంటే మేము అసలు క్లిక్ అవ్వలేకపోతున్నాం. అందరిలాగా జనాలు ఏదో ఒక కొత్త కాన్సెప్ట్, ఏదో న్యూగా ఉండాలి, జనాల్లోకి వెళ్ళాలి అన్న టైప్ లో మేము గొల్లు గొల్లు అనేది స్టార్ట్ చేసాం. కానీ గొల్లు గొల్లు అనేది బ్యాడ్ వర్డ్ అయితే కాదు. అది
ఎందుకు బ్యాడ్ వర్డ్ కాదు మరి? కామెంట్స్ ఎందుకు బ్యాడ్ గా పెడుతున్నారు? నువ్వు బ్యా నువ్వు గొల్లుగొల్లు అనే పదం అసలు బ్యాడ్ వర్డే కాదు అంటున్నావు, మరి ఎందుకు పెడుతున్నారు?
అది బ్యాడ్ వర్డ్ కాదు, జనాలకి అలా వెళ్తుంది. ఎందుకంటే గొల్లు గొల్లు అనేది వాళ్ళకి తెలియాలి మీనింగ్ ఏంటంటే.
అసలు మీనింగ్ ఏంటి?
గొల్లు గొల్లు అనేది ఇంటికాడ ఎవరికైనా పల్లెటూరులో సైడ్, ఇటు పల్లెటూరు శ్రీకాకుళం ఈ సైడ్ ఈ సైడ్ అంతా ఆ బాప వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు ఎవరినైనా సరే గొల్లుగాడు ఎక్కడికి వెళ్ళట్లేదు,
ఈ గొల్లుగడ ఎక్కడికి వెళ్ళట్లేదు, ఈ గొల్లుగడ ఏం పని చేయట్లేదు అంటారు.
అది ఒక కాంట్ర అంటే ఊతపదం టైపు. సో పల్లెటూరు సైడు సో ఆ ఊతపదాన్ని తీసుకొని ఒక మంచి కాన్సెప్ట్, అంటే గొల్లుగాడు అంటే ఇంట్లో వాళ్ళు చెప్తున్నట్టు ఉంటదని దానితో గొల్లుగాడు అని చెప్పి దాని సైడ్ అంతా ఒక మంచి కాన్సెప్ట్ చెప్పి, అంటే మన ఇంట్లో వాళ్ళు మనకు చెప్తే ఎలా చెప్తుందని ఒక ఇంట్లో వాళ్ళ లాగా మేము ఆ కాన్సెప్ట్ అనేది క్రియేట్ చేసాం.
అంటే గొల్లుగల్లు అనే పదం ఇంత చిన్నపిల్ల అంటే అసలు సమాజం ఎలా తీసుకుంటుందని ఎప్పుడైనా ఆలోచించారా మీరు?
సమాజం అంటదని భయం లేదని కాదు, నెగిటివ్ కామెంట్స్ చదువుతున్నారు కొంచెం భయం వస్తుంది. అంటే సమాజం అర్థం చేసుకుంటది. ఒక ఇంట్లో పాప చెప్తుంటే ఎలా తీసుకుంటారు ఇంట్లో వాళ్ళు, ఆ టైప్ లోనే వాళ్ళ ఇంటి మనుషులు చెప్తున్నట్టుగా ఆ వర్డ్ అనేది యూజ్ చేసి మంచి కాన్సెప్ట్ అనేది చెప్తున్నాం. కానీ సమాజం అనేది ఎలా తీసుకుంటుందంటే ఆ నెగిటివ్ వర్డ్ చూస్తున్నారు తప్ప వెనకాల ఉన్న మంచి కంటెంట్ అంతా చూడట్లేదు. అఫ్ కోర్స్ తిను చెప్పే మూడు కంటెంట్లు తీసుకోండి చాలు, ఆ మూడు కంటెంట్ లో కూడా మంచి ఉంటుంది తప్ప ఆ గొల్లు గొల్లు అనే ఒక పాయింట్ ఆఫ్ ని పక్కన పెట్టి ఆ మిగతా కాన్సెప్ట్ ని చూడడం ఎంత అర్థం ఉంటుందో.
ఓకే.